సెప్టెంబర్ ఐదు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ రోజున జిల్లాలో వివిధ సబ్జెక్టులలో ప్రావీణ్యాన్ని కనిప కనబరిచి వినూత్నమైనటువంటి బోధనా విధానాలను అవలంబించి పాఠశాల పురోభివృద్ధికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయులకు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమం అనేటువంటిది జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా విద్యాశాఖాధికారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇవల్ల ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు మరి చాలా అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఉపాధ్యాయులు చూసినట్లయితే ఒక్కొక్కరు పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచేటువంటి క్రమంలో కానివ్వండి, పాఠశాలకు వసతులను కల్పించేటువంటి క్రమంలో కానివ్వండి, మరి వారి యొక్క సొంత డబ్బును ఖర్చు చేసి విద్యార్థులకు షూలు కొనివ్వడం కానివ్వండి, లేదంటే డ్రెస్సులు కొనివ్వడం కానివ్వండి, నోట్బుక్స్ కొనివ్వడం కానివ్వండి, పాఠశాలల్లో బోధనకు అనుకూలమైనటువంటి ఒక వాతావరణాన్ని అందించేటువంటి నిమిత్తం వాళ్ళ పాఠశాలలను రంగురంగులతోటి గోడలపైన అందమైనటువంటి చిత్రాలతోటి తీర్చిదిద్దుతూ ఉండేటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. అయితే ఇవాళ ఉపాధ్యాయులు అనేటువంటి వాళ్ళు, ఉపాధ్యాయుడు అంటే కేవలం ఒక పాఠాలు నేర్పేటువంటి వ్యక్తిగా మాత్రమే కాదు, ఇవాళ సమాజాన్ని నిర్మించేటువంటి వ్యక్తిగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఉపాధ్యాయుడు అనేవాడు పుస్తకంలో ఉన్నటువంటి జ్ఞానంతో పాటు విద్యార్థులను మరి ఒక సత్పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో జీవిత విలువలను మరి అందించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి ఉపాధ్యాయుడు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకమైనటువంటి రూపంతో ఒక బహుముఖ ప్రజ్ఞాశాలిగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ సమాజంలో డాక్టర్లు కానివ్వండి, లాయర్లు కానివ్వండి, ఇంజనీర్లు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఎవరు తయారు కావాలన్నా, ఏ వృత్తికి సంబంధించినటువంటి వ్యక్తులు తయారు కావాలన్నా మరి దానికి మూలం ఉపాధ్యాయుడే అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మరి వల్ల విద్యార్థులను క్రమశిక్షణ నేర్పేటువంటి క్రమంలో, మరి అదేవిధంగా విలువలు నేర్పేటువంటి క్రమంలో, పెద్దలను గౌరవించాలనేటువంటి విలువలు నేర్పేటువంటి క్రమంలో, అదేవిధంగా క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడినప్పుడు.